హాయ్ అండి, ఈరోజు మేము కోనమల్లేశ్వర కోనకి వెళ్ళాము. చూడండి, అదో హాయ్ చెప్తున్నాము. చుట్టూ దట్టమైన అడవి ప్రాంతం, మధ్యలో వాటర్, రాళ్ళు. మనం వెళ్ళే జర్నీ మొత్తం రాళ్ళే ఉంటాయి. బండిలో వెళ్ళాం మేము, చాలా కష్టం కానీ ట్రై చేస్తే వెళ్ళొచ్చు. అదిగోండి వెళ్తున్నాం. మా పాపకు ముళ్ళు గుచ్చుకుందంట, చూపిస్తుంది చూడండి ఎలా మొత్తం ఆ అదురుతోనే ఉంటుంది వెళ్ళే కొద్దీ. మొత్తం రాళ్ళు, మధ్య మధ్యలో వాటర్, చుట్టూ చెట్లు, చాలా బాగుంటుంది నేచర్ చూసేదానికి. ఇక్కడి నుంచి మనం ఇంకా పన్నెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. ఇదిగో చూడండి, ఇక్కడంతా ఎలా బురదగా ఉందో. దాంట్లోంచి బండి బయట తీసి వెళ్ళి, అదోండి మా పాప చూడండి ఎలా నడుస్తూ వెళ్తుందో. దాని మధ్యలో సైడ్లు వెళ్తే జారుతాయని మధ్యలోనే నడుస్తూ వెళ్తుంది. అదోండి మనం దగ్గరకు వచ్చేసాం ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి. అందరూ భక్తులందరూ వచ్చుండారు. అక్కడ వాటర్ ఫాల్స్ కింద మనం వెళ్ళి తర్వాత అక్కడ దీపం పెట్టుకోవాలా. చూడండి అద్దోండి అందరూ వాటర్ ఫాల్స్లో మునుగుతున్నారు. ఇద్దోండి చాలా చల్లగా ఉన్నాయి వాటరు. ఇదిగోండి ఇక్కడ నంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడ దీపం వెలిగించాము. చూడండి దీపం కనిపిస్తుంది. అద్దోండి వెలిగించిన తర్వాత దండం పెట్టుకున్నాము. ఇక నెక్స్ట్ అయిపోయింది ట్రిప్పు, రిటర్న్ వచ్చేసాము. అదిగోండి లాస్ట్ రిటర్న్ వెళ్ళాము. ఇక ఇక్కడి నుంచి మామూలుగా తార్ రోడ్డు ఉంటుంది, దానిపైన వచ్చేసామండి.